ఏ గారు
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే. ఎన్ని ఎన్ని వర్క్స్ మీకు అలాట్ చేసింది మొత్తం?
సార్ యాభై తొమ్మిది సార్ నాకు ప్యాకేజీలో.
యాభై తొమ్మిది.
అవును సార్.
దాంట్లో ఎన్ని కంప్లీటెడ్?
సార్ పది కంప్లీటెడ్ సార్.
పది కంప్లీటెడ్.
అవును సార్.
మిగతా ఎన్ని స్టార్ట్ అయినాయా?
సార్ సార్ ఒక పద్నాలుగు వచ్చేసి స్టార్ట్ కావాలి సార్. అంటే మూడు వర్క్లు స్టార్ట్ చేసి ఇంకో రెండు స్టార్ట్ చేయకుండా అట్లా ఉన్నాయి సార్ ప్యాకేజీలు అన్నింటిలో.
సో ఇంకా పద్నాలుగు స్టార్ట్ కావాలా?
అవును సార్, అవును సార్.
అవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయమ్మా?
సార్ సార్ కంటిన్యూగా అంటే ఇది పూర్తవగానే ఒకటి పూర్తవగానే ఇంకోటి అట్లా చేసుకుంటా పోతా ఉన్నాం సార్.
సో
ఒక రెండు మూడు రోజులు అన్ని అంటే ప్యారలల్గా అవి కూడా
స్టార్ట్ చేస్తారు.
సార్ సార్
నెలాఖరికి అన్నీ ఇచ్చేస్తారు కదా?
సార్ నెలాఖరికి అన్నీ అయిపోతాయి సార్. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటున్నాం సార్.
జాగ్రత్త అయ్య గారు, జాగ్రత్త అమ్మా.
లేదు సార్, నెలాఖరులో అన్నీ ఖచ్చితంగా పూర్తి చేస్తాం సార్.
మొత్తం మన ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల మూడు పనులు మనకు మొత్తం ఉండేది.
సార్ సార్ అవును సార్.
అన్నీ ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలి.
సార్ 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 అట్లాగే సార్, అట్లాగే సార్.
జాగ్రత్త. తర్వాత క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
సార్ సార్ అట్లా
వర్క్ రోజువారీ ఫాలోఅప్ చేయండి, క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
సార్ సార్
ఏ గారు
హలో sir sir good morning sir.
ఏ గారు good morning, good morning ఏ గారు. మీకు ఎన్ని వర్క్స్ మొత్తం అలాట్ చేసి ఉండేది ఏ గారు?
నలభై ఒకటి సార్ మొత్తం.
నలభై ఒకటి.
అవును సార్.
దాంట్లో ఎన్ని స్టార్ట్ అయినాయి ఏ గారు?
ఇరవై ఇరవై రెండు కంప్లీట్ అయినాయి సార్.
ఇరవై రెండు కంప్లీట్ అయిపోయినాయి. Very good.
అవును సార్.
ఇంకా మిగతాయి?
మిగతావి ముప్పై రెండులో బుజ్జిరెడ్డి పేరు మీద ఒక ఐదు వర్క్లు ఉన్నాయి సార్. అతను వెబ్మిక్స్ చేసాడు కానీ సీసీ వారం రోజుల నుంచి చేయట్లేదు. సిమెంట్ కోసం ఇదిగో అదిగో ఇదిగో ఇదిగో అంటున్నాడు. ఈ రోజు కూడా మాట్లాడే గట్టిగా. అదొక్కటే ఇది సార్, మిగిలినవన్నీ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్.
సో నెలాఖరికి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాను సార్, అప్పుడు దాకా కూడా అవసరం లేదు సార్.
అప్పుడు
గట్టిగా స్టార్ట్ అయితే ఒక పది పది రోజులు ఇచ్చేస్తాను సార్ మొత్తం.
బుజ్జిరెడ్డి కాంట్రాక్టర్తో మాట్లాడమంటారు అంతే కదా?
అది ఒక్కరోజు బుజ్జిరెడ్డికి ఒక్క మాట చెప్పండి సార్ తమరు.
చెప్తా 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 ఐదు వర్క్స్ అని
అతని ఐదు వర్క్లు ఉన్నాయి సార్. ముప్పై రెండు ప్యాకేజ్ సార్. ముప్పై రెండులో ముప్పై రెండు డివిజన్లో.
ముప్పై రెండు ముప్పై రెండు ఓకే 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 ఏ గారు good morning, good morning.
Sir sir good morning sir.
మీకు మొత్తం వర్క్లు ఎన్ని అలాట్ చేసిండేది?
సార్ మొత్తం నలభై ఒకటి సార్.
నలభై ఒకటి. అంటే ఎన్ని కంప్లీట్ అయినాయి?
సార్ ఆరు కంప్లీట్ అయ్యాయి సార్.
ఆరు కంప్లీట్ అయినాయి.
అవును సార్.
ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా?
సార్ సార్ పద్నాలుగు స్టార్ట్ కావాలి సార్.
పద్నాలుగు స్టార్ట్ కావాలా?
అవును సార్. సార్
ఏంది కారణం ఏంది?
సార్ అవి ఒక రెండు మటుకు పెద్ద డ్రైన్లు సార్. అది మనకి
అదే ఈరోజు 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 స్టార్ట్ చేస్తాను రొటీని.
అవును చేస్తాను చేస్తాను సార్, చేశాను సార్. వర్కర్లు పెడుతున్నాను సార్ సురక్షింగ్.
మిగతా మిగతా పన్నెండు నెలాఖరుగా నాకు ఇచ్చేయాలని ఇబ్బంది ఏం లేదు కదా?
అట్లాగే సార్. సార్ ఓకే సార్, అయిపోతుంది సార్, ఇబ్బంది లేదు సార్.
Okay okay. ఈ గారు నమస్తే నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
మొత్తం మూడు వందల మూడు పనులు,
అవును సార్.
దాంట్లో డెబ్బై రెండు పనులు స్టార్ట్ కావాలి ఇంకా.
అవును సార్.
ఆల్మోస్ట్ ఆల్ ఒక వంద పనులు అయిపోయినాయి, మిగతా అన్ని ప్రోగ్రెస్లో ఉన్నాయి, అయిపోతాయి.
అవును సార్. అవును సార్. సార్
కానీ డెబ్బై రెండు పనులు ఇంకా స్టార్ట్ కాల.
అది అవుతాయి సార్. ఏంటంటే ఈ ఈ పనులు
చేస్తాం సార్. ఈ ప్రోగ్రెస్లో ఉన్నాయని కంప్లీట్ వస్తే మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది సార్.
కాదల్లా, కొంచెం సైమల్టేనియస్గా రెండు పెట్టించండి.
చేస్తాను సార్.
తర్వాత బుజ్జిరెడ్డి గారని కాంట్రాక్టరు
సార్ సార్ అతను సిమెంట్ ఇవాళ వచ్చేసింది సార్.
వచ్చేసిందా?
వచ్చేసింది సార్. సిమెంట్ కోసం అంటున్నాడు.
ఈరోజు ఈరోజు స్టార్ట్ చేస్తారా?
ఇవాళ ఇవాళ కొన్ని చేస్తాడు సార్, రేపు కొన్ని చేస్తాడు సార్.
ఈరోజు కొన్ని, రేపు కొన్ని.
అవును సార్, సిమెంట్ వచ్చేసింది సార్.
జాగ్రత్త ఈ గారు, రోజువారీ ఫాలోఅప్ చేయండి.
ఓకే సార్, చేస్తున్నా సార్.
ఈ మూడు వందల మూడు పనులు ఒకే రోజు మనం చెప్పిన సమయానికి ప్రారంభోత్సవం జరగాల.
అయిపోతాయి సార్.
అది కార్పొరేషన్ గౌరవమే, మీకు గౌరవమే, నాకు గౌరవమే.
లేదు సార్, మీరు ప్రోద్బలం వల్లే చేయగలుగుతున్నాం సార్, లేకపోతే మా వల్ల కాదు.
అది అదే రెండోది ఏంటంటే ఎక్కడ క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావకండి.
లేదు సార్, ఎక్కడ కావటం లేదు సార్. సార్ నమస్తే సార్. Sir good morning
progress బాగుంది వర్క్లు, అయినా ఎక్కడ కూడా మీరు ఆ టెంపో తగ్గకుండా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసుకోండి.
sir. Sir అలాగే సార్, అలాగే సార్, తప్పనిసరిగా సార్.
మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా మనం ఒక ఒకే రోజు ప్రారంభోత్సవం చేయాలా, చెప్పిన టైం కంప్లీట్ చేయాలా.
సార్ అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్,
రెండోది ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావకండి.
తప్పనిసరిగా సార్.
నేను మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత ల్యాబొరేటరీకి నేనే వస్తా.
ఖచ్చితంగా సార్. అలాగే సార్, అలాగే సార్.
ఎక్కడైనా క్వాలిటీ కానీ కాంప్రమైజ్ అయినట్టు తెలిస్తే ఎవరికి పేమెంట్ రాదని కూడా చెప్పండి.
Sir sir.